నా పేరు చిన్న రంగస్వామి సార్. బైక్ మీద వస్తుంటే కుక్క అడ్డం వచ్చింది. కుక్క అడ్డం వచ్చి యాక్సిడెంట్ అయింది సార్ నాకు. అక్కడ నుండి కర్నూలుకి వెళ్ళినాము. కర్నూలులో పది రోజులు ఉన్నాం సార్. కోమాలో ఉన్నాను నేను. కోమాలో ఉన్నాక అడ్మిట్ అయ్యి ఇంటికి వచ్చినాం సార్. ఇంటికి వచ్చినాక హైదరాబాద్కి వెళ్ళాం సార్. యశోద హాస్పిటల్కి వెళ్ళాం సార్. అక్కడ వెళ్ళి నాలుగు రోజులు ఉన్నాం సార్. స్టెంట్ వేసినారు. స్టెంట్ వేసినాక మూడు రోజులకే మళ్ళీ రివర్స్ అయింది సార్. అది రివర్స్ వేసినాక కర్నూలుకి వెళ్ళాం మళ్ళీ KIMS హాస్పిటల్కి. అక్కడ నుండి మరీ సార్కి వచ్చినాం, యశోవర్ధన్ సార్ దగ్గర. యశోవర్ధన్ సారు ఇక్కడ నాకు బాగా చూసినారు సార్. నాకు ఇక్కడ ఏమి ఇబ్బంది లేక ఆయన కింద పనిచేసే వాళ్ళు కానీ మనకి రిపోర్ట్లు ఏమి కానీ కానీ పెట్టాలనుకున్నా చేయాలనుకున్నా బాగా చేసినారు.